వైసీపీ ఉక్కిరి బిక్కిరి అవుతుందా? వైసీపీలో పార్టీ తరపున ప్రజల తరపున గళం వినిపించే నాయకులు కూడా కరువు అవుతున్నారా? ఒక పక్క వరుస అరెస్టులు, అలాగే ఉన్నవాళ్ళు కూడా తాము ఎప్పుడు అరెస్ట్ అవుతామేమో అనే భయంతో బిక్కు బిక్కుమంటున్నారు అనేది. గతంలో కీలక నాయకులు ఇప్పటికే చాలామంది పార్టీని అయితే వదిలేశారు వైసీపీని. అలాగే ఒక రకంగా పార్టీ గళం వినిపించే నాయకులందరూ కూడా దూరం అయ్యారు అనేది. ఇప్పుడు వల్లభనేని వంశీ జైల్లో ఉన్నారు, కొడాలి నాని సైలెంట్గా ఉన్నారు, రోజా ఈ మధ్య మాట్లాడుతున్నారు, పేరు నాని కూడా ఆయన మీద కేసులు ఉన్నాయి. అంత వెనక తెర వెనక సపోర్ట్ అంటే బయటకు వచ్చి ఒకప్పుడు మాట్లాడిన తర్వాత సైలెంట్గా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా Jagan కి వైసీపీకి మంచి స్ట్రాంగ్ సపోర్ట్ క్యాండిడేట్, ఆయన కూడా జైల్లో ఉన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఏ ఏ క్షణంలో జైల్లో పెడతారో అనేది ఆయన మీద వరుసగా కేసుల మీద కేసులు, బెయిల్ మీద కొనసాగుతున్నారు వాళ్ళు, మళ్ళీ కొత్త కేసు, మళ్ళీ దాని మీద కూడా కోర్టుకు వెళ్తున్న పరిస్థితి. సో ఇటువంటి నేపథ్యంలో వైసీపీలో వైసీపీ తరపున గళం వినిపించే నాయకులు కరువై ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. Jagan వచ్చి ప్రెస్ మీట్ పెడితే, Jagan వచ్చి మాట్లాడితేనే మాట్లాడారు. ఇంతకుముందు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడేవారు ఇటువంటి విషయాలు. ఈ మధ్యన ఆయన కూడా సైలెంట్ అయ్యారు, ఎందుకు ఏంటి అనేది తెలియదు. అంబటి రాంబాబు అప్పుడప్పుడు ఆయన కనబడుతున్నారు ఈ మధ్యకాలంలో, ఆయనే కొంచెం గట్టిగా స్వరం వినిపిస్తున్నారు. పేరు నాని గారు మొన్నటి వరకు మాట్లాడేవారు, ఇప్పుడు ఆయన మీద కూడా కేసులు ఉక్కిరి బిక్కిరి రావడంతో ఆయన కూడా కాస్తంత ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఆయనతో పాటు ఆయన కుమారుడి మీద కూడా కేసులు పెట్టడం కుటుంబానికి కాస్తంత ఇబ్బందికరమైన వాతావరణం. అంటే ఓవరాల్గా చూసుకుంటే Jagan చుట్టూ ఉన్న వాళ్ళని ఇప్పటికే అలాగే అధికారికంగా కూడా కొన్ని కీలక విషయాల్లో సపోర్ట్గా ఉండే ధనుంజయ రెడ్డి కానీ, ఆయన కృష్ణమోహన్ రెడ్డి కానీ వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు, వాళ్ళు కూడా జైల్లోనే ఉన్నారు. అంటే పొలిటికల్గా రాజకీయంగా కానీ, లేదంటే కొన్ని విధానపరమైన నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ, కీలక నిర్ణయాలు తీసుకునే విషయంలో కానీ ఉన్న నాయకులందరూ సపోర్టర్స్ అందరినీ కూడా మొత్తం రౌండ్ అప్ చేసి వాళ్ళందరినీ తీసుకెళ్ళి లోపలేశారు రకరకాల కేసుల్లో. ఇప్పుడు వాళ్ళు ఎవరు బయట లేరు. అలాగని ఉన్నవాళ్ళు వాళ్ళని చూసిన తర్వాత ఉన్నవాళ్ళు సరిగ్గా గళం వినిపించడంలో వెనకడుగు వేస్తున్నారు అనేది. మరోపక్క Jagan ఇప్పటికే పర్యటనలకు సిద్ధమవుతున్నారనే ప్రచారం కూడా జరుగుతుంది. మొన్న పొదిల్లో పర్యటించినప్పుడు మహిళలపై రాళ్లు చెప్పులు పడ్డాయి, దీని మీద కేసులు కూడా నమోదయ్యాయి. యువతను పోలీసులు అరెస్ట్ చేశారు. తాజాగా గుంటూరు జిల్లా రెంటపాళ్ల ఘటనలో కూడా కార్యకర్తలు వీరంగం చేశారు అనేది వాళ్ళు ప్రదర్శించిన బోర్డులు కానీ, ఆ డైలాగులు కానీ, అలాగే ఒక వ్యక్తి కాన్వాయ్ కింద పడి చనిపోవడం కానీ, ఈ నేపథ్యంలో ఈ కేసులు ఒక రకంగా వీటికి తోడు Jagan చేస్తున్న కామెంట్లు కూడా ప్రజలకి నచ్చడం లేదా అనేది ఒక ప్రశ్న. ఈ నరుకుతాం చంపుతాం అనే కామెంట్లు Jagan సమర్థించడం మధ్యతరగతి వర్గానికి చిర్రెక్కిస్తుకొస్తున్నాయి అనేది కొంతమంది చెబుతున్నమాట. ఇక సొంతంగా మాట్లాడడం అనేది ఆయన మర్చిపోయారు, ఎక్కువ స్క్రిప్ట్ చూసుకునే చదువుతున్నారు అనేది. ఇలా ఉంటే మరోవైపు ఆయన సోదరి షర్మిల కూడా ఎక్కడ తగ్గట్లేదు. Jagan మీద ఏదైనా ఆరోపణ వస్తే ముందు ఆమె రియాక్ట్ అవుతున్నారు తెలుగుదేశం పార్టీ కంటే, అది మరింత ఎఫెక్ట్ అవుతుంది Jagan కి అనేది. ఏది ఏమైనా ప్రస్తుతం వైఎస్ఆర్సీపీలో ఊపిరాడక ఇబ్బంది పడుతున్నారు. వైఎస్ఆర్సీపీ తరపున Jagan తరపున గళం వినిపించే నాయకులే కరువయ్యారు అనే చర్చ అయితే నడుస్తోంది.